ఆహా!
నీకేం కాదు, సరేనా?
ఇలా రా, వచ్చి కూర్చో.
రే నన్ను వదలరా.
ఏదో పార్ట్ చెప్పావు కదా, ఏం చూపించు.
ధైర్యంగా ఉండు, నేను పక్కనున్నాను కదా.
ఏ చంపేస్తాను.
ఆ! ఆ!
రేయ్ రసగుల్లా, నా ఫోన్లో నెట్వర్క్ లేదు. డాడీ కాల్ చేస్తే నాకు ఇవ్వు.
దెయ్యాన్ని కూడా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్సా? మీ నాన్న దానికంటే డేంజరు.
రేయ్ నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు, జాగ్రత్తగా ఉండు.
ఏయ్!
ఆశా, కొద్దిగా వేడి నీళ్ళు తీసుకొస్తావా?
హ్మ్.
సరే.
హ్మ్. ఆ!
తన్నులు తింటావురా రే.
ఆ!
ఆశా, ఏ ఆశా మేడం, తప్పుకరా ఆశా.
ఏయ్! ఏయ్! ఆగు. ఆ ఆ ఆ ఆ ఆ ఆ. నన్ను నెట్టేసి తన వెంటే పడుతున్నావు. హ్మ్. హ్మ్.
వెంకటేశ కాపాడు దేవుడా. అయ్యయ్యో ఆశా,
నీకసలు బుద్ధుందా? ఎందుకు ఇలా చేస్తున్నావు?
తను చప్పట్లు కొడితే నా చెంప పగలు కొట్టావేంటి?
వెంటనే బయలుదేరాలి.
ఉమ్, ఏంటిది? స్టెథోస్కోప్ ఇక్కడుంది, ఎవరు దీని ఇక్కడ పెట్టారు?
ఇప్పుడేం చెయ్యాలి? ఏం అర్థం కావడం లేదే.
హ్మ్.
ఏయ్, నువ్వు మెడికల్లో జాయిన్ అవడానికి ముందే స్టెథోస్కోప్ తీసావేంటి?
జాయిన్ అవటం కన్ఫర్మ్ కదా, అందుకే.
ఒక్కసారి నా హార్ట్ చెక్ చేస్తావా?
అయ్యయ్యో, ఇది అవులా అవులాది ఎందుకు తీసుకున్నారు?
ఏ ఏ ఆ?
ఇది హార్ట్ బీట్ చెక్ చేసేది కాదు, హార్ట్ బీట్ ఆపేసేది. విసిరే విసిరే.
ఆ?
పోరా, నీకు అన్ని విషయాలు జోకేనా?
అయ్యో ఒక్క
నీ హార్ట్ నేను తాకి చూడనా?